Shri నారదగడ్డ మఠం పీఠాధిపతి ఎవరన్న దానిపై హైకోర్టు ప్రజా అభిప్రాయ సేకరణ. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ముస్లాయిపల్లి గ్రామ సమీపంలోని తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల మధ్యలో కృష్ణానదిలో శ్రీ నారదగడ్డ చెన్న బసవేశ్వర స్వామి మఠం పీఠాధిపతి ఎవరన్న దానిపై గత కొన్ని సంవత్సరాలుగా హైకోర్టులో వివాదం కొనసాగుతోంది. నారదగడ్డ పీఠాధిపతి ఎవరు అని నిర్ణయించేందుకు అటు కేసుపై హైకోర్టు ప్రజల భక్తుల అభిప్రాయ సేకరణ కొరకు రాయచూరు జిల్లా కలెక్టర్కు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈరోజు రాయచూరు జిల్లా collector Nitish, additional collector Mehboobi, tahsildar Suresh Varma అధికారులు సుక్షేత్ర శ్రీ నారదగడ్డ చెన్నబసవేశ్వర స్వామి దేవస్థానానికి చేరుకొని ఉరవకొండ చెన్నబసవేశ్వర స్వామి, కోటకెల్ శివకుమార్ స్వాములలో ఎవరు నారదగడ్డ పీఠాధిపతి అని జిల్లా కలెక్టర్ సమక్షంలో కర్ణాటకతో పాటు మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన వివిధ ప్రాంతాల ప్రజల భక్తుల అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా రాయచూరు జిల్లా కలెక్టర్ నితీష్ మాట్లాడుతూ, ఈ మఠానికి పీఠాధిపతి ఎన్నుకోవడం హైకోర్టు ఆదేశానుసారం ఈరోజు దాదాపు చుట్టుముట్టు గ్రామాల్లోని దాదాపు 400 మంది భక్తులలో అభిప్రాయాన్ని సేకరించి ఈ నివేదికను హైకోర్టుకు సమర్పిస్తామని, తిరిగి ఒక వారం తర్వాత వచ్చే నివేదికతో ఈ మఠానికి పీఠాధిపతిని ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలలోని బూడిదపాడు, నెట్టెంపాడు, నార్దరొడ్డి, ద్యాగరొడ్డి, పెద్దకురం, అనుగొండ మరియు ముస్లాయిపల్లి, సర్జాపురం, యాపలదిన్నె వివిధ గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
I, my assistant commissioner and my tahsildar along with police protection, we have come to Naradgadde village. So based on the direction of Honorable High Court of Karnataka, so we have conducted a meeting of all the devotees and we have taken their opinion on regarding who should be running this mata. So around 400 people, around 380 to 400 people have attended this gathering. So each and every person has independently and individually given his opinion. We have recorded it. We have taken videography also. So now we will compile a detailed report and we will submit the same to Honorable High Court of Karnataka in a matter of 1 week. Subsequently, we will wait for the decision of High Court of Karnataka. So till the decision of Honorable High Court of Karnataka, Tahsildar will be the administrator and we will take care of all the requirements of the devotees. Thank you.